నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత గత రెండు పర్యాయాల కంటే మరింత దూకుడుగా సంస్కరణలను చేపడుతున్నారు ఆయన. ఇందులో భాగంగానే ఇటీవల 130వ రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ బిల్లు ప్రకారం ఒక ప్రజాప్రతినిధి 30 రోజులు వరుసగా కస్టడీలో ఉంటే ఆ తర్వాత 31 రోజున ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, కేంద్ర రాష్ట్ర మంత్రులు తమ పదవులను ఆటోమేటిక్ గా కోల్పోతారు. ఈ నేపథ్యంలో అసోసియేట్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్స్ విడుదల చేసిన నివేదిక దేశ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తుంది. దేశంలోని 31 మంది ముఖ్యమంత్రులపై ఉన్న క్రిమినల్ కేసుల వివరాలను ఈ నివేదిక వెల్లడించింది. ఈ నివేదిక ప్రకారం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 89 కేసులతో ఈ జాబితాలో మొదటి స్థానంలో నిలిచినట్టు తెలుస్తోంది. వీటిలో 72 తీవ్ర నేరారోపణలకు సంబంధించిన క్రిమినల్ కేసులు ఉన్నాయి. తమిళనాడు సీఎం ముత్తువేల్ కరుణానిధి స్టాలిన్ 42 కేసులతో రెండో స్థానంలో నిలిచారు. ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుపై 19 కేసులున్నాయి. అందులో 32 తీవ్ర నేరారోపణలు ఉన్న నివేదిక అని పేర్కొంది. ఇక మొత్తం 31 మంది ముఖ్యమంత్రులలో 13 మందిపై తీవ్ర నేరారోపణలతో కూడిన క్రిమినల్ కేసులు ఉన్నాయని ADR తెలిపింది. వీరిలో హత్యాయత్నం, కిడ్నాప్, వేధింపులు, లంచం వంటి తీవ్ర నేరారోపణలు ఉన్నాయి. ఈ తీవ్ర నేరారోపణలు రుజువైతే గరిష్టంగా 5 ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఈ నివేదిక ముఖ్యమంత్రులపై ఉన్న క్రిమినల్ కేసుల సంఖ్యను వెల్లడించడమే కాకుండా భారత రాజకీయాల్లో ఉన్న అపారమైన వైరుధ్యాలను కూడా ఎత్తి చూపుతుంది. ఈ పరిస్థితులు ప్రజాప్రతినిధుల పారదర్శకత, జవాబుదారీతనంపై చర్చను మరింత పెంచే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. మరి సీఎం రేవంత్ రెడ్డి ఈ విషయంలో ముందంజలో ఉన్నట్టు తెలుస్తోంది. మరి ఒకవేళ ఈ నేరాలు కనుక నిరూపమైతే ఇంకా వారి యొక్క పదవిని కోల్పోయే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా సరే ఇప్పుడు ఈ నేరాల లిస్ట్ అనేది కూడా చాలా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి అన్ని రాష్ట్రాల్లో కూడా. ఇక రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులపై కూడా కేసులు ఉన్నట్టు తెలుస్తున్నాయి. మరి కొంతమంది ముఖ్యమంత్రులపై కూడా కనీసం ఒక్క కేసు కూడా లేనట్టు తెలుస్తుంది. మరి ఈ కేసుల గురించి మీరేమనుకుంటున్నారు? ఈ జాబితాలో తెలంగాణ ముఖ్యమంత్రి ముందు వరుసలో ఉండడం మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.